ఐపీఎల్ ఎయిటీన్ సీజన్లో ఎట్టకేలకి రాజస్థాన్ రాయల్స్ వరుస పరాజయాలకు బ్రేక్ పడింది. సో ఇవాళ జరిగిన మ్యాచ్లో చెన్నై సూపర్ కింగ్స్ మీద విక్టరీ కొట్టింది రాజస్థాన్ రాయల్స్. గత కొన్ని మ్యాచ్లుగా గత కొన్ని మ్యాచ్లుగా కాదు, ఈ సీజన్ మొత్తం మీద గెలిచే మ్యాచ్లో చాలాసార్లు ఓడిపోయింది రాజస్థాన్ రాయల్స్. అది కూడా టాప్ ఆర్డర్ బ్యాట్స్మెన్ ఆడిన తర్వాత మిగిలిన బ్యాటర్లు ఆడలేకపోవడంతో విజయానికి గెలుపు ముంగిట చాలాసార్లు బోల్తా పడింది. కానీ ఈ మ్యాచ్లో మాత్రం కంప్లీట్గా డామినేట్ చేసిందని చెప్పాలి చేజింగ్ టైంలో. సో ఒక విధంగా చెన్నై సూపర్ కింగ్స్ కనీసం వాళ్ళు స్టా టాసు ఓడిపోయిన తర్వాత ఒక భారీ స్కోర్ ఎక్స్పెక్ట్ చేశారు. సో స్టార్టింగ్లో కాస్త తడబడినప్పటికీ కూడా ఆయుష్ మాత్రే కానీ, శివమ్ దూబే కానీ, బ్రెవిస్ కానీ ఒక కీలకమైన ఇన్నింగ్స్లు ఆడటం ద్వారా ఒక మంచి స్కోర్ చేసేలా కనిపించింది. మంచి స్కోరే చేసింది, కానీ two hundred above plus score ఖచ్చితంగా చేస్తుందని ఒక దశలో చాలామంది ఎక్స్పెక్ట్ చేశారు. కాకపోతే డెత్ ఓవర్స్లో రాజస్థాన్ బౌలర్లు అద్భుతంగా బౌలింగ్ చేశారని ఇక్కడ ఖచ్చితంగా మనం గుర్తు చేసుకోవాలి. ఎందుకంటే క్రీజ్లో శివమ్ దూబే కానీ, ధోని కానీ, ఇలా బ్రెవిస్ కానీ ఇలాంటి బ్యాటర్లు క్రీజ్లో ఉన్నప్పటికీ ఉన్నప్పుడు ఎటువంటి బౌలింగ్ చాలామంది కూడా ఒక భారీ షాట్లు ఎక్స్పెక్ట్ చేస్తారు. వాళ్ళని ఆ హిట్టర్స్ని కంట్రోల్ చేశారంటే నిజంగా అభినందించాల్సిందే రాజస్థాన్ బౌలర్ని. లాస్ట్ మూడు ఓవర్లో కేవలం పద్దెనిమిది రన్స్ ఇచ్చారు. సో ఇక్కడ మ్యాచ్ పూర్తిగా రాజస్థాన్ వైపు టర్న్ అయిందని చెప్పుకోవాలి. ఎందుకంటే వన్ ఎయిటీ సెవెన్ రన్స్ మాత్రమే చేయగలిగింది. Two hundred two ten above కూడా వచ్చే పరిస్థితి కనిపించింది ఒక స్టేజ్లో. కానీ రాజస్థాన్ రాయల్స్ చివరిలో స్లాగ్ ఓవర్స్, డెత్ ఓవర్సే కీలకం ఎప్పుడూ కూడా టీ ట్వంటీ మ్యాచ్లో. బ్యా చేజింగ్ టైంలో ఆరంభం ఎంత కీలకమో అలాగే ఏదైతే ఫస్ట్ బౌలింగ్ చేస్తున్నప్పుడు డెత్ ఓవర్స్ అంతే కీలకం. సో ఈ విషయంలో ఈరోజు రాజస్థాన్ బౌలర్లు సక్సెస్ అయ్యారు డెత్ ఓవర్లో కంట్రోల్ చేసి. సో చేజింగ్లో మనకి జైస్వాల్ అలాగే వైభవ్ సూర్యవంశీ ఈ సీజన్లో రాజస్థాన్ రాయల్స్కి ఒక అద్భుతమైన ఆరంభాలను ఇస్తున్న వాళ్ళ ఫామ్ అనేది కంటిన్యూ అయింది ఈ మ్యాచ్లో కూడా. ముఖ్యంగా జైస్వాల్ త్వరగా అంటే వేగంగా ఆడి ముప్పై రన్స్కి అవుట్ అయినప్పటికీ కూడా వైభవ్ సూర్యవంశీ పద్నాలుగేళ్లకే ఏదైతే ఈ సీజన్ ద్వారా అరంగేట్రం చేసి సెంచరీ చేసి ఒక సంచలనాల రికార్డులు మోత మోగించిన వైభవ్ సూర్యవంశీ ఈ మ్యాచ్లో కూడా అద్భుతంగా ఆడాడు. ఫిఫ్టీ రన్స్ చేశాడు. సో అంటే ఒక హాఫ్ సెంచరీ చాలా వేగంగా ఇరవై ఏడు బంతుల్లోనే చేశాడు. ముఖ్యంగా జడేజా కానీ అశ్విన్ కానీ వీళ్ళ బౌలింగ్ని చాలా అలవోకగా ఎదుర్కొంటూ తన మీద తన మీద ఎంత కాన్ఫిడెన్స్ పెట్టుకున్నాడో రాజస్థాన్ రాయల్స్ హెడ్ కోచ్ ద్రావిడ్ దాన్ని నిలబెట్టుకుంటూ మరోసారి సూపర్ ఇన్నింగ్స్ ఆడాడని చెప్పుకోవాలి. సో సంజు శాంసన్ కూడా మెరుపులు మెరిపించాడు. సో జైస్వాల్, వైభవ్ సూర్యవంశీ, సంజు శాంసన్ వీళ్ళు ఇచ్చిన ఒక ప్లాట్ఫామ్ మీద మిగిలిన ధ్రువ్ జురెల్ కానీ తర్వాత అంటే వీళ్ళు కీలకమైన సమయంలో అవుట్ అవడంతో కాస్త టెన్షన్ కనిపించినప్పుడు కూడా, ఎందుకంటే ఈ సీజన్లో కొన్ని మ్యాచ్లు వీళ్ళు అలాగే ఓడిపోయారు. సో అటువంటిది ఏమైనా రిపీట్ అవుతుందేమో అనుకున్న దశలో చివరిలో ధ్రువ్ జురెల్ కానీ ఏదైతే హిట్మేర్ కానీ మ్యాచ్ని ఫినిష్ చేశారు. ఒక విధంగా రాజస్థాన్ రాయల్స్కి ఈ సీజన్ అంతా కూడా ఒక నిరాశ కలిగించిన ఫలితాలు ఎదురైనప్పుడు కూడా చివర్లో లాస్ట్ మ్యాచ్ని ఒక విజయంతో ముగించి సీజన్ని విజయంతో ముగించడం ద్వారా నెక్స్ట్ సీజన్కి తమ ఈ సీజన్ ద్వారా వచ్చిన కొన్ని ప్లస్ పాయింట్స్ని వాళ్ళు బేరీజు వేసుకునే పరిస్థితి అయితే కనిపిస్తుంది. మొత్తం మీద యంగ్స్టర్స్ని ఎప్పుడూ ప్రోత్సహించే విధంగా ఉండే రాజస్థాన్ రాయల్స్ ఈ సీజన్లో కూడా కొంతమందిని వాళ్ళు గుర్తించడం జరిగింది. ఇక చెన్నై సూపర్ కింగ్స్కి ఈ సీజన్లో ఇది ఇంకొక మ్యాచ్ మాత్రం మిగిలి ఉంది. సో వాళ్ళకి ఆ మ్యాచ్ గెలిచినా రాజస్థాన్ రాయల్స్ కంటే పైకి వస్తారా లేదా అనేది వాళ్ళ రన్ రేట్ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఓవరాల్గా చూసుకుంటే కనుక మోస్ట్ సక్సెస్ఫుల్ టీమ్గా పేరున్న చెన్నై సూపర్ కింగ్స్ ఇంకొక మ్యాచ్ మాత్రమే ఆడాలి ఈ సీజన్లో. ఒకవేళ అది కూడా ఓడిపోతే ఈ సీజన్లో అట్టడుగు స్థానానికి పరిమితం అవ్వాల్సి ఉంటుంది. మొత్తం మీద ధోని కెప్టెన్సీలో చెన్నై సూపర్ కింగ్స్ జట్టుకు సంబంధించి చూసుకుంటే అశ్విన్ కానీ అలాగే జడేజా కానీ కీలకమైన ఆటగాళ్ళు ఎవరూ కూడా ఆశించిన స్థాయిలో రాణించలేకపోవడం ఆ జట్టు ఫ్లాప్ షోకి కారణమైందని ఖచ్చితంగా చెప్పుకోవాలి.